అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు పొదుపుకు కారణం. సుబ్బయ్య శెట్టి ఆస్తిపరుడు, పిసినుగొట్టు కాడు, కానీ పొదుపరి. ఒకరోజు అతని వద్దకు సూరయ్య అనే రైతు వచ్చి పెద్ద పండుగ వస్తున్నదని 25 రూపాయలు చేబదులు ఇవ్వమని అడిగాడు. సుబ్బయ్య ఇచ్చాడు. ఆ సాయంకాలమే సుబ్బయ్య పండగకి తన భార్యకు చీర కొందామని బట్టల దుకాణానికి వెళ్ళాడు. అక్కడ సూరయ్య 25 రూపాయల వెలగల చీర ఒకటి కొంటున్నాడు. సుబ్బయ్య దుకాణం వాణ్ణి 10-12 రూపాయల ధరలో చీరలు చూపమన్నాడు. సూరయ్య అది చూసి, ఏమండి శెట్టిగారు, డబ్బు గలవారు, మీరు కూడా అంత చౌకలో చీర కొంటున్నారేమిటి? రెట్టింపు ధర పెడితే ఎంతో మంచి చీరలున్నాయి కదా అని కాస్త హేళనగా అన్నాడు. పొదుపు అవసరం సూరయ్య, లేకపోతే ఎవరన్నా వచ్చి ఒక 25 రూపాయలు చేబదులు అడిగితే ఎక్కడి నుంచి తేగలను అన్నాడు సుబ్బయ్య. అంతే, సూరయ్య మొహం వెలవెలలాడిపోయింది.